Astro syndicate ప్రేక్షకులందరికీ నమస్కారం. శుక్రగ్రహం తులారాశిలోకి ప్రవేశం జరగడం వల్ల ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్యులు chebiyyam kiran sharma గారు. నమస్కారం గురుగారు.
అష్టైశ్వర్యవతి భవ. చెప్పండి తల్లి.
గురుగారు, మరి ఈ సెప్టెంబర్ నెలలోనే 18వ తారీఖు నుంచి ఈ శుక్రగ్రహం తులారాశిలో ప్రవేశించడం వల్ల గ్రహ మార్పుల వల్ల వ్యక్తిగత జాతకం ఏ విధంగా ఉండబోతుంది?
మంచి ప్రశ్న. అంటే మీరు అన్నీ కూడా మన ప్రేక్షకులకి అనేక రకాల సంశయాలని విముక్తి కలిగించే ప్రశ్నలు, గ్రహ మార్పుల వల్ల ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుందో అనేటువంటి ప్రశ్నలు చాలా అనుకూలంగా ఉన్నాయి. చాలామందికి ఈ యొక్క మీరు అడిగే ప్రశ్నల వల్ల కూడా శుభాన్ని, ఆనందాన్ని కలిగించే అవకాశాలు బలంగా ఉన్నాయి. కొన్ని కొన్ని విషయాలు మేము కూడా చెప్పడానికి ఆలోచించాల్సిన అవసరం వస్తుంది. చాలా మంచి ప్రశ్న. అంటే శుక్రుడు తులారాశిలోకి ప్రవేశించడం దాదాపుగా 18వ తేదీ సెప్టెంబర్ 24 నుంచే మీరు చెప్పినట్టుగా తులారాశిలోకి, అంటే కన్యారాశి ఉన్నటువంటి శుక్రుడు తులారాశిలోకి స్వక్షేత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక్కడ మనము గతంలో చెప్పుకున్నట్టుగా మనకి కొన్ని గ్రహాలన్నీ కూడా బుధుడు, రవి కన్యలో కలిసి ఉండడం, ఇప్పుడు బుధుడి నుంచి అంటే కన్యారాశిలోంచి తులారాశిలోకి శుక్రుడు ప్రవేశించడం అనేది మరి ఎటువంటి శుభాన్ని కలిగిస్తుంది? మీరు అడిగినటువంటి ప్రశ్నలో కొద్దిగా వ్యక్తిగతమైనటువంటి జాతకంలో మార్పులు ఉంటాయని అడుగుతున్నారు. వ్యక్తిగత జాతకంలో మార్పులు ఉంటాయని అడిగారు. ఎస్, తప్పకుండా ఉంటాయమ్మా. ఎందుకంటే తులారాశి వారికి చాలా కాలం నుంచి ముఖ్యంగా ఈ ఉద్యోగ సంబంధ సమస్యలు, వైవాహిక జీవన సమస్యలు ఎక్కువగా ఉంటున్నాయి తులారాశి వారికి. ఇప్పుడు శుక్రుడు తులారాశిలోకి ప్రవేశించడం వల్ల, స్వక్షేత్రగతుడవడం వల్ల చాలా మంచి అనుకూలవంతమైనటువంటి వైవాహిక జీవనాన్ని, వ్యాపార భాగస్వామిని కూడా కలిగించే అవకాశం, వ్యాపారంలో కూడా బ్రహ్మాండమైనటువంటి భాగస్వామితో అనుకూలత, కొత్త వ్యాపార ప్రారంభాన్ని బాగా ఉంటుంది. ఈ ఇంటీరియర్స్ వ్యాపారం చేస్తారు కదా, బిల్డర్స్ కానీ, ఇంటీరియర్స్ వ్యాపారం చేసేవారు కానీ, బట్టల వ్యాపారం చేసేవారు కానీ, ఈ చేనేత కార్మికులు కూడా ఒకవేళ తులారాశి వారు ఉంటే ఈ మాసంలో అంటే శుక్రుడు మారిన తర్వాత 18 సెప్టెంబర్ నుంచి అనుకోండి, చాలా అద్భుతమైనటువంటి వ్యాపార లాభాలు పొందుకునే అవకాశం. ప్రభుత్వం వారు రూల్ తీసుకొస్తారు, చేనేత వస్త్రాలు ధరించాలని చెప్పేసి రూల్ తీసుకొస్తారు. చేనేత కార్మికులకి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. వస్త్ర వ్యాపారం చేసేవారికి లాభాలు ఉంటాయి. అలాగే మనకి బేకరీ ఐటమ్స్ తయారు చేస్తారు కదా, తీపి పదార్థాలు స్వీట్ తయారు చేసేవారు, వారికి కూడా నిజంగా చాలా మంచి వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం. వ్యక్తిగత జాతకంలో తులారాశి వారికి, వృషభ రాశి వారికి. మరి గురుగారు వృషభ రాశి షష్టమ స్థానం కదా అని అడగొచ్చు మీరు. వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యాతుల ఆరవ స్థానం కదా, మరి ఆరవ స్థానానికి శుక్రుడు ఆరవ స్థానం ఉంటే అనారోగ్యం అంటుంటారు కదా, కంగారు పెడుతుంటారు కదా. లేదండి, షష్టమ శుక్రుడు ఈ రాశి వారికి శుభాన్ని కలిగిస్తాడు.
గురుగారు, శుక్రగ్రహం తులా రాశి స్వక్షేత్రంలోకి వస్తున్నప్పుడు ఈ తులారాశి వారికి ఏమైనా లాభాలు చోటు చేసుకునే అవకాశం ఉందంటారా? అలాగే విదేశీయానం లేదా విదేశాల్లో స్థిర నివాసం ఏర్పరచుకునే యోగం ఉందంటారా?
ఎందుకంటే స్వక్షేత్రగతుడు కదా, మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు, శత్రునాశనాన్ని కలిగిస్తాడు. కాబట్టి తులారాశి వారికి, వృషభ రాశి వారికి అదృష్ట యోగాలు ఉంటాయి. మరి నెగిటివ్ ఉన్నటువంటి రాశులు ఏంటండి అంటే శుక్రుని వల్ల స్త్రీ మూలకమైనటువంటి అవమానాలు పొందుకునే అవకాశం, ఆడపిల్లల్ని ఏడిపించేవాళ్ళు, ఆడపిల్లల్ని చెరపడదామనుకున్నటువంటి దుర్మార్గపు నికృష్టులు తప్పకుండా వీరు చెరసాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అది మీనరాశి వారు కనుక అటువంటి బుద్ధి అంటే ఇటువంటి దౌర్భాగ్యపు బుద్ధి ఉన్నటువంటి మీనరాశి వ్యక్తులు ఎవరైనా ఉంటే తప్పకుండా వాళ్ళు చెరసాల్లో పడడం కానీ లేదా ఎన్కౌంటర్లో మరణించడం కూడా జరగవచ్చు. అంటే ఆడపిల్లని చెరబట్టాలనుకున్నవాడు. ఎందుకంటే మీనరాశి వారికి ఈ అష్టమ శుక్రుడు ప్రమాదాన్ని కలిగిస్తాడు. కాబట్టి స్త్రీ మూలకమైనటువంటి ధన నష్టాన్ని, స్త్రీ మూలకమైనటువంటి వ్యామోహాన్ని, స్త్రీ మూలకమైనటువంటి ప్రమాదాన్ని కలిగిస్తాడు. అలాగే కొంతమంది అక్రమ సంబంధాలకు కూడా వెరుస్తారు. అంటే ఆడపిల్లను ఎదురుగా ఉన్నావు కాబట్టి చెప్పకూడదు, కానీ కొన్ని కొన్ని అక్రమ సంబంధాలకు కూడా ఈ మీనరాశి వారికి కారణమయ్యేది శుక్రుడు అష్టమ స్థానంలోకి వచ్చినప్పుడు. కాబట్టి అటువంటి తేడాలు కూడా కొన్ని ఉంటాయి. కాబట్టి ఏదేమైనా కొంత ఈ మీనరాశి వారికి ప్రమాదాన్ని కలిగించడం. అలాగే ముఖ్యమైనది వృశ్చిక రాశి వారికి. వృశ్చిక రాశి వారికి కూడా వ్యయంలో శుక్రుడు కొంత ఇబ్బంది కలిగిస్తాడు. ముఖ్యంగా డాక్యుమెంట్స్ పోగొట్టుకోవడం, ఈ వీసా లాంటివి మనకి రాకపోవడం, విదేశీ ప్రయాణాలకు అది ఇబ్బంది కలగడం లాంటివి ఏర్పడతాయి. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, శుక్రుని వల్ల ఈ ప్రమాదాలు. అదే శుభగ్రహాలు కలిగి ఉన్నప్పుడు మరి వృశ్చిక రాశి వారికి బుధుడు యోగకారకుడు కదా, మరి ఆ బుధుడి వల్ల మీకు అత్యంత అనుకూల శుభయోగాలు ఉన్నాయి కదా. అంటే కొన్ని కొన్నిసార్లు నేను చెప్పేది అంటే ఇంకా జాతకాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలించుకోవాలి మీరు. బుధుని వల్ల వ్యాపార లాభం, అనుకూలవంతమైన కుటుంబ యోగం, సంతాన యోగం ఇవన్నీ కూడా ఇస్తే, శుక్రుడి వల్ల ఆడపిల్లల వల్ల ప్రమాదాన్ని, నష్టాన్ని, ఆకర్షణీయమైనటువంటి వస్తువుల ఇబ్బందుల్ని కొంతమంది ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవంతా చెప్పడం ఏంటంటే జాగ్రత్తగా ఉండమని చెప్పి. బుధుని వల్ల ప్రయోజనం, రవి వల్ల ప్రయోజనం ఉంటుంది, మరి ఇక్కడ శుక్రుని వల్ల అప్రయోజనం కూడా ఉంది. కనుక ఆయా సందర్భాలలో ఏ గ్రహం యొక్క ప్రభావం మన మీద ఎక్కువగా దానివల్ల ప్రభావం చూపిస్తుందో ఆ గ్రహానికి తగ్గట్టుగా మనం ఉండాలి. ఇక్కడ శుక్రుని వల్ల స్త్రీలోలత్వం ఎక్కువ ఉంది కాబట్టి మీరందరూ కూడా వృశ్చిక రాశి వారు, మీన రాశి వారు తగు జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయాలి. అలాగే మనకి కన్యా రాశి వారు కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ రాశుల వారు ఎట్టి పరిస్థితుల్లో మీరు స్త్రీ మూలకమైనటువంటి ధనానికి వెంపర్లాడకపోవడం, స్త్రీల గురించి అధికంగా ఆలోచించకపోవడం, ఈ అనవసరమైన ప్రలోభాలకి లోనవ్వకుండా ఉండడం, అలాగే ముఖ్యంగా ఈ ఓటీపీలు ఇచ్చేసి మోసపోయి ఉంటారు కదా, అది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత మనకి ఈ మధ్యకాలంలో తప్పుగా అనుకోదమ్మా ఆడపిల్ల నువ్వు, మనకి ఆడవాళ్ళందరూ కూడా మనకి మొబైల్లో ఫోన్ చేసి నగ్నంగా ప్రదర్శన చేస్తూ ఉంటారు. అటువంటివి కూడా మనకి చూపించి మనం వాళ్ళకి సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాం. దానివల్ల కూడా లక్షల కోట్లు నష్టపోతున్నారు. అటువంటి వాటి నుంచి కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. అంటే స్త్రీల వల్ల ప్రమాదం కాబట్టి శుక్రుడు ఇలా ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే మంచిది. ఇక మిగతా రాశుల వారికి ధనయోగం, ఐశ్వర్యం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం ఉంది. తప్పకుండా మీరు అనుకున్నటువంటి శుభయోగాలు పొందుకునే అవకాశాలు ఉంటాయి. తప్పకుండా మీరు అడిగిన విషయం వాస్తవంగా చెప్పబడుతోంది. సో ఇటువంటి మీ ప్రశ్నకి సమాధానం వచ్చింది అనుకుంటాను. ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటే చాలు, అద్భుతమైనటువంటి శుభయోగాలు పొందుకోవచ్చు. తులారాశి వారికి తప్పకుండా మంచి శుభయోగాలే పొందుకునే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. నేను చెప్పిన కొన్ని రాశుల వారి పరిహారాలు అంటే దాదాపుగా మీరు అలసందలు దానం చేసుకోవడం, అలాగే శుక్రగ్రహం యొక్క అష్టోత్తరం చదువుకోవడం, తెల్లటి వస్త్రాన్ని ఎవరికైనా దానంగా ఇవ్వడం వల్ల ఇంకా మంచి ప్రయోజనాలు పొందుకోవచ్చు.
శుక్రుని యొక్క అష్టోత్తరం చదువుకోవడం మీకు చాలా శుభాన్ని కలిగిస్తుంది. అలా ఆ యొక్క శుక్రగ్రహ అనుగ్రహాన్ని పొందుకొని అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.
సో విన్నారు కదండి, ఇది tula rashi లో శుక్రుడి ఫలితాలు. సో అందరూ హ్యాపీ అయినట్టే కదా. మరి గురువుగారు చాలా చక్కగా వివరించారు. మరి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.